గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 4.5 కోట్ల రూపాయలతో NTR నగర్లో మొదలుపెట్టిన ఇంటిగ్రేటెడ్ వెజిటేబుల్ మార్కెట్ను పూర్తి చేయాలని ఆవేశం స్టార్ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆవేశాన్ని తగ్గించుకుంటే మంచిదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి హితవు పలికారు.
కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై రెండేళ్ల ఛార్జ్షీట్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని NTR నగర్ సిరి ఫంక్షన్ హాల్ సమీపంలోని ఇంటిగ్రేటెడ్ వెజిటబుల్ మార్కెట్ స్థలాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఈ ప్రాంతంలోని రమేష్ నగర్, అడ్డగుంటపల్లి, NTR నగర్ చుట్టుపక్కల ప్రజలకు అందుబాటులో ఉండేలా ఇంటిగ్రేటెడ్ వెజిటబుల్ మార్కెట్ కోసం 4.5 కోట్లతో పనులను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ ప్రభుత్వంలో ఆ పనులను పూర్తి చేయకుండా 2 సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆరోపించారు. ప్రజలకు ఉపయోగపడే మార్కెట్ నిర్మాణాన్ని పూర్తి చేయకుండా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పాత వాటిని కూలగొట్టి మళ్లీ కొత్తగా నిర్మాణాలు చేపడుతున్నారని ఎద్దేవా చేశారు. ఉన్న సెంటర్ లైట్ పోల్స్ ను తీసివేయడం, సెంటర్లో ఉన్న డివైడర్స్ తొలగించడం తప్ప ఇప్పటి వరకు చేసిందేమీ లేదన్నారు. ఆవేశం స్టార్ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆవేశంతో గోదావరిఖని పట్టణాన్ని బొందల గడ్డగా మార్చారని మాట్లాడుతున్నారని, ఆ బొందల గడ్డ వద్ద డబ్బులు దండుకుంటుంది ఎవరని ప్రశ్నించారు. ప్రజలకు దొంగ హామీలు ఇవ్వడం, మోసం చేయడం తెలిసిన కాంగ్రెస్ పార్టీకి రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లో ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని కోరారు. గుడులను కూల్చడం, చిరు వ్యాపారుల వ్యాపారాలను నాశనం చేసిన కాంగ్రెస్ పార్టీ వాళ్లను ఇలాగే వదిలేస్తే రేపు మన ఇళ్లను కూడా కూలుస్తారని, అందుకే కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓడించాలని పిలుపునిచ్చారు.
లో రామగుండం కార్పొరేషన్లో ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు veg and non veg integrated మార్కెట్ను ఏర్పాటు చేయాలని 4.5 కోట్ల రూపాయలతోని గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు కేటీ రామన్న గారు ఈ యొక్క NTR నగర్లో 2027లో 22లో ఈ యొక్క నిధులను మంజూరు చేసి ఇక్కడ ఒక కాంట్రాక్టర్కు అలర్ట్ చేయడం జరిగింది. అలర్ట్ చేసిన తర్వాత ప్రారంభం చేసి, పనులు ప్రారంభం చేసి కోటిన్నర వరకు కూడా కాంట్రాక్టర్ పూర్తి చేసిండు. 2 ఏళ్ళు అవుతుంది. ఇక్కడ గెలిచినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్ను ఇంటిగ్రేటెడ్గా, అంటే అందరికీ కూడా అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా ఉండాలనేటువంటి గొప్ప సంకల్పంతో నిర్మాణానికి పూనుకొని కొంత భాగం పూర్తయినా కూడా ఈ ప్రాంతం మీద అవగాహన లేనటువంటి నాయకుడు, ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని పరితపిస్తుంటే ప్రజలు అడ్డుకున్నటువంటి నాయకుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఇలా దీనివల్ల తేటతెల్లం అయిపోతా ఉన్నది. ఇక్కడి ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ నాన్ వెజ్ వెజ్ మార్కెట్తోని అందరికి కూడా సౌకర్యం ఉంటుందని NTR నగర్లో ఉన్నటువంటి వాళ్ళు, తిలక్ నగర్, రమేష్ నగర్ ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ఆశించిర్రు. తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఈ రెండేళ్లలో ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పనులను కనీసంగా చూసినటువంటి దాఖలాలు లేవు. పక్కనే విఠల్ నగర్లో కూడా నాన్ వెజ్ మార్కెట్ను ఆనాడు సోమారపు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దానిని కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. అట్లనే ఇక్కడ పార్కింగ్ కాంప్లెక్స్ను కూడా ఇప్పటి వరకు పట్టించుకోవడం లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీ రామన్న గారి నాయకత్వంలో టీయూఎఫ్ఐడిసి ఫండ్ 100 కోట్ల రూపాయలను మేమే మంజూరు చేసినాం, మేమే నిధులు తెచ్చినాం. ఆ నిధులతోని ఏదైతే కమిషన్ వచ్చేటువంటి పని ప్రజలకు నష్టం కలిగించేటువంటి విధంగా ఉన్న డ్రైనేజీలను తీసేసుడు, ఉన్న లైట్లను తీసేసుడు, ఉన్న మీడియంలో ఉన్నటువంటి డివైడర్లను తొలగించుడు, మళ్ళీ వాటిని నిర్మాణం చేసేటువంటి పని మీద ఇలా పూనుకున్నారు ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. ఇప్పటికైనా జ్ఞానోదయం కావాలి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కు.
రాష్ట్రంలో కానీ గోదావరిఖనిలో కానీ ఎక్కడ చూసినా అత్యంత అవినీతి. దొంగనట ఇల్లెక్కి దొంగ దొంగ అని ఇంకొకరికి మీద అరిసినట్టుగా వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి కుంభకోణాలను బయట పెడతా ఉంటే ఇవాళ మా నాయకుల మీద సిట్ పేరు మీద మిగతా అన్నిటి పేరు మీద ఎంక్వైరీలకు పిలుచుకుంటా టాపిక్ను డైవర్ట్ చేసే పని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా 6 గ్యారంటీలు తప్పించుకోవడం కోసం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు. ఇప్పటివరకు ఈ రాష్ట్రం కంబైన్డ్ రాష్ట్రం ఉన్నప్పుడు కానీ ఎక్కడ కూడా గిత్త విధంగా మంత్రుల మీద అవినీతి ఆరోపణలు ఒకరి మీద ఒకరు చేసుకోలే. ప్రతిపక్షాలు చేసేటి కానీ ఇప్పుడు ఒకరి మీద వాళ్ళే చేసుకుంటారు. ఇవన్నీ తప్పించుకోవడం కోసం ఏదైతే బొగ్గు నైని బ్లాక్లో ఉన్నటువంటి టెండర్ మీద జరిగినటువంటి అవినీతిని గౌరవ హరీష్ రావు గారు మిగతా అందరు అడిగినా కొద్దీ వారి మీద అవాకులు చెవాకులు పేలుతూ ఈ సిట్ ఎంక్వైరీ అనేది చెప్పేసి ఒకటి తీసుకొచ్చారు. నిన్నటికి నిన్న ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు, దీని మీద చాలా ఆవేశంగా ఆవేశం స్టార్ లాగా మాట్లాడుతూ ఉన్నాడు. కొద్దిగా దయచేసి ఆవేశం తగ్గించుకో, బీపీ షుగర్ వస్తుంది, లేనితోటి ఇబ్బంది అవుతుంది. కాబట్టి నీకు హితవు చెప్తా ఉన్నావు. నువ్వు హరీష్ రావునో కేటీ రామారావునో కేసీఆర్నో బీఆర్ఎస్ పార్టీనో విమర్శించే స్థాయి కాదు నీది. నువ్వేం చెప్తా ఉన్నావు? దీన్ని మొత్తం బొందలగడ్డగా మార్చిండ్రు, ఫైవ్ ఇంక్లైన్ తోటి గోదావరిఖని బొందలగడ్డగా మార్చిండ్రు అని చెప్తా ఉన్నావు. అదేవిధంగా ఎన్టీపీసీని రాకుండా చేస్తూ ఉన్నారు ఇంకా 800 into 3 అని చెప్పేసి. మరి మీరు రెండేళ్ళు అవుతుంది, 800 into 3 ఇప్పటివరకు ఎందుకు తీసుకురాలే?
మీరు ఎందుకు అగ్రిమెంట్ చేసుకుంటలేరు? నువ్వేమన్నా అంటే నేను 803 తీసుకొచ్చినా తీసుకొచ్చినా అని చెప్పుకుంటా ఉంటావు. రెండోది దీన్ని బొందలగడ్డగా చేసిన అంటున్నావు. ఇవాళ OC5ది ప్రాజెక్ట్ ఆఫీస్ కాడికి పోదాం. అక్కడ పోయినాక అక్కడ ఒక శిలాఫలకం ఉంటుంది. ప్రాజెక్ట్ ఆఫీస్ మీద శిలాఫలకంలో నీ పేరున్నదా లేదా దాన్ని నడపడం కోసం. మరి నీకెందుకు శాతనైతే లేదు? నువ్వు శిలాఫలకాల పేర్లకేమో నువ్వు కావాలి, కానీ OC5 వద్దనేమో గతంలో డిమాండ్ చేస్తావు. ఇప్పుడేమో అదే OC5 పేరు మీద కోట్లాది రూపాయలు నువ్వు సంపాదించుకుంటా ఉన్నావు.
ఇంకా ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మూల విజయారెడ్డి, కల్వచర్ల కృష్ణవేణి, మారుతి, సంధ్యారెడ్డి, కిరణ్జీ, జటవెన ప్రశాంత్, సట్టు శ్రీనివాస్, కోడి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.